బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
ఈ నెల 30వ తేదీన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల ప్రచారంలో భాగంగా తెనాలి వస్తున్నారని తెనాలి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్ తెలియజేశారు. తెనాలి బోసు రోడ్లోని జనసేన పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఈ విషయాన్ని ఆయన వెల్లడించారు. 30వ తేదీ సాయంత్రం 5 గంటలకు తెనాలి మార్కెట్ సెంటర్లోని పురవేదిక వద్ద ఈ బహిరంగ సభ జరుగుతుందని వివరించారు. తెనాలి చెంచుపేటలో హెలికాప్టర్ దిగి మార్కెట్ సెంటర్కు చేరుకొని బహిరంగ సభలో పాల్గొంటారు. ఈ బహిరంగ సభలో తెనాలి నియోజకవర్గ ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు నాదెండ్ల మనోహర్. ఈ విలేకరుల సమావేశంలో జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ముందుగా Telugu Desam party, Janasena party, Bharatiya Janata party ఉమ్మడి అభ్యర్థిగా నామినేషన్ వేసినప్పుడు ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా ఆదరించి ఆశీర్వదించడం అనేది మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇదే పందాతోటి కలిసికట్టుగా మేము చేసే ప్రతి కార్యక్రమం కూడా రాష్ట్రాన్ని దృష్టిలో పెట్టుకుని మన బిడ్డలకి భవిష్యత్తు ఉండే విధంగా, మన ప్రాంతం అభివృద్ధి చెందే విధంగా, ఎక్కడ కూడా మనస్పర్ధాలు లేకుండా కేంద్ర ప్రభుత్వంతో నిధులు తీసుకొచ్చి మన రాష్ట్రాన్ని మరింత వేగవంతంగా అభివృద్ధి చేసే ఆలోచనతోటి పార్టీ అధినేతలు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారిని కలిసి ఈ ప్రయాణం ఇంకా ఉపయోగపడే విధంగా జరగాలనే తపనతోటి మేము చేస్తున్న ప్రయత్నం. అందులో భాగంగా తెనాలి నియోజకవర్గంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ అధినేత, ప్రతిపక్ష నాయకులు, ఈ నెల 30 తారీఖున 5ంటికి తెనాలి నియోజకవర్గంలో ఆయన పర్యటన ఖరారైంది.
ఆలపాటి రాజా గారు నేను మాట్లాడుకుని ఈ కార్యక్రమం యొక్క ఏర్పాట్లు, బహిరంగ సభ ఎక్కడ నిర్వహించాలి అనే అంశాలపైన చర్చించుకుని ముందుగా పురవేదిక దగ్గర మన తెనాలి మార్కెట్ కాంప్లెక్స్ సమీపంలోనే ఆ సభ నిర్వహించాలని నిర్ణయించుకున్నాం. ఇంకా కొన్ని ఏర్పాట్లు చేయాల్సినవి, వాటి గురించి తెలుగుదేశం పార్టీలో ఉన్న రాష్ట్ర టీం కూడా పర్యటించి ఖరారు చేయాల్సిన అంశాలు ఉన్నాయి. కానీ ఆ రోజు 5ంటికి హెలికాప్టర్ ద్వారా శ్రీ చంద్రబాబు నాయుడు గారు తెనాలి నియోజకవర్గంలో పర్యటనకి అక్కడి నుంచి చెంచుపేట దగ్గర నుంచి మన మార్కెట్ సెంటర్కి రావడం, మార్కెట్ సెంటర్ దగ్గర భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయాలని ఈరోజు ఉదయమే ఆలపాటి రాజా గారు నేను కూర్చుని మాట్లాడుకుని నిర్ణయించుకున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. మన నాయకులు వచ్చినప్పుడు అన్ని విధాలుగా మనం స్వాగతించడమే కాకుండా స్థానికంగా ఉన్న అనేక అంశాలపైన ఆయనకున్న అనుభవంతో చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా రేపటి రోజున తెనాలి నియోజకవర్గానికి ఏ విధంగా మనం ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేసుకున్నామో, ఎటువంటి ఆలోచనతోటి ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడినప్పుడు ఈ ప్రాంతానికి ఏ విధంగా మరొకసారి పూర్వ వైభవం తీసుకొస్తాము అనే వాటిపైన డెఫినెట్గా ఆయన వివరిస్తారు. ప్రజలందరినీ కూడా నేను కోరేది, మా అందరి తరఫున మీరు తప్పకుండా హాజరయ్యి సభను విజయవంతం చేయండి, ఆశీర్వదించండి. ఈ ప్రస్థానం ఎవరి స్వార్థాల కోసం కాదు, పదవుల కోసం కాదు, కేవలం మన రాష్ట్ర ప్రజల దృష్టిలో పెట్టుకుని, మన రాష్ట్రాన్ని దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు పడుతున్న శ్రమ, కష్టాన్ని మీరందరూ కూడా గుర్తించి వార్డుల వారీగా, గ్రామాల వారీగా, రెండు మండలాల్లో కూడా ప్రజలు ఎదుర్కొన్న సమస్యలపైన ఆ సమాచారం అంతా కూడా సేకరించుకుని తీసుకొచ్చాం. రాబోయే రోజుల్లో తప్పకుండా తెనాలి నియోజకవర్గానికి ప్రత్యేకంగా ఒక ప్రణాళిక సిద్ధం చేసి ఎన్నికలకి దగ్గర అయినప్పటికీ రాష్ట్ర స్థాయిలో ఏ విధంగా మేనిఫెస్టో రిలీజ్ చేస్తామో తెనాలి నియోజకవర్గానికి కూడా ప్రత్యేకంగా Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కలిసి ఒక ఉమ్మడి ప్రణాళిక సిద్ధం చేస్తామని ఈ సందర్భంగా తెలుపుకుంటూ ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఈ సభని విజయవంతం చేయమని మనస్ఫూర్తిగా మీరు వచ్చి చంద్రబాబు నాయుడు గారిని మీరు బలపరిచే విధంగా ఈ రాష్ట్రానికి ఈ కలయిక వలన జరిగే లాభం వలన మీరందరూ కూడా దాంట్లో పాల్గొని భాగస్వాములు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.